Hello friends, welcome to ELIP property. Friends, మన uppal metro స్టేషన్కి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న బోడుప్పల్ దగ్గర మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి G+2 independent house property, resale property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK normal rental portion and మనకు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ వచ్చేసి కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన 4 BHK duplex portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు. దానికి సంబంధించిన వీడియోనే మీకు క్లియర్గా ఇందుట్లో మనకు ప్రాపర్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి బోడుప్పల్లో లొకేట్ అయి ఉంటుందండి. మనకి G+2 హౌస్కి టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది. రీసేల్ ప్రాపర్టీ. మనకు అవుట్ సైడ్ ఎలివేషన్ అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది హౌస్ యొక్క ఎలివేషన్ అండి. Ground level view and front elevation మీకు వీడియోలో కవర్ చేస్తుంది. గ్రౌండ్ లెవెల్లో మనకు పార్కింగ్ ఏరియా ప్లస్ మనకు 2 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు 4 BHK duplex portion అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. డ్యూప్లెక్స్ పోర్షన్ మాత్రం కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు అండ్ ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు plot area 157 square yards plot ఏరియాలో ఈ G+2 house అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 4400 square feet అండి. అండ్ మనకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన సరౌండింగ్ లొకాలిటీ 360 డిగ్రీ వ్యూ అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ లొకాలిటీ వచ్చేసి కొంచెం మనకి ఇండిపెండెంట్ హౌస్ ఉంటాయండి ఎక్కువగా మనకు, లేదంటే semi gated, gated apartment communities అనేది లొకేట్ అయి ఉన్నాయి. అండ్ బోడుప్పల్ ఉప్పల్ లొకేషన్లో మనకు ప్రాపర్టీకి సంబంధించిన సరౌండింగ్ లొకాలిటీ అండ్ మనకి డెవలప్మెంట్ వైజ్గా అప్రోచ్ రోడ్ కనెక్టివిటీ ఎవ్రీథింగ్ అంతా మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా మీకు కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. డిస్టెన్స్ వైజ్గా మెట్రో స్టేషన్ మెజర్ చేస్తే మీకు ఈ ప్రాపర్టీ నుంచి uppal metro station అయితే 3 కిలోమీటర్స్ అవుతుందండి డిస్టెన్స్ పరంగా చూసుకుంటే. మనకి ఏదైతే హౌస్కి టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందో, ఒకటి East facing రోడ్ అండి, 30 feet road connectivity, and ఇంకొకటి south facing road. South side కూడా మనకి 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. Two side CC road connectivity ఉందండి. కాకపోతే ప్రాపర్టీ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి East facing main entrance. మన గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 2 BHK portion east facing main ఎంట్రన్సే, and first and second ఫ్లోర్లో డూప్లెక్స్ సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్ కూడా East facing main ఎంట్రన్సే ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు వీడియోలో మాత్రం ఫ్లోర్ ప్లాన్ ఏదైతే కవర్ చేస్తున్నానో అది ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో ఉన్న డూప్లెక్స్ పోర్షన్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 2 BHK పోర్షన్ని ప్రజెంట్ స్టోర్ రూమ్గా యూజ్ చేస్తున్నారు. అండ్ టోటల్ ప్రాపర్టీ మొత్తం ఒకే ఫ్యామిలీ స్టే చేస్తున్నారండి. వీళ్ళు ప్రజెంట్ మనకు వేరే లొకేషన్కి రీలొకేట్ అవుతున్నారు. అందువల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అండ్ ప్రాపర్టీ ఓనర్స్ దగ్గరుండి దీనికి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ అంతా చేయించుకున్నారండి. మంచి క్వాలిటీ ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉంది.
అండ్ మనకి లెవెల్ 1 ఏదైతే ఫస్ట్ ఫ్లోర్లో సంబంధించి living area, dining space, kitchen, drawing area, 2 bedrooms అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి, మనకి చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ కిచెన్ ఏరియాకి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ బిల్ట్ ఏరియా మనకు 4400 స్క్వేర్ ఫీట్ అండి. ఇప్పుడు ఏదైతే డ్యూప్లెక్స్లో ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ ఏరియా మీకు ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నానో సేమ్ ఫ్లోర్ ప్లాను మీకు గ్రౌండ్ ఫ్లోర్లో కూడా 2 BHK portion ఉంటుంది. ఇది మాత్రం 4 BHK duplex portion. ఇందులో లెవెల్ 1లో 2 బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ లెవెల్ 2లో మనకు 2 బెడ్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్లో మనకు చూడండి బెడ్ యూనిట్, డ్రెస్సింగ్ యూనిట్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదంతా లివింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. డైనింగ్ స్పేస్ అండి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. స్టేర్స్ కింద మనకు హ్యాండ్ వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకి హ్యాండ్ వాష్ ఏరియా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మనకి ఈ బెడ్రూమ్లో టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. బెడ్ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారంటే విండో ప్లేస్ కూడా మీరు వీడియోలో చూస్తున్నారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ కూడా అవైలబుల్ ఉంది. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు డ్రెస్సింగ్ యూనిట్ ఉందండి. అండ్ మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. మ్యాక్సిమం మనకేంటంటే ప్రాపర్టీకి east and south side road connectivity ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుందండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ వచ్చేసి. అండ్ మీకు లెవెల్ 1 ఏదైతే గ్రౌండ్ లెవెల్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న గ్రౌండ్ లెవెల్ డ్యూప్లెక్స్ యూనిట్లో మీకు 2 bedrooms, living area, dining space, drawing area, kitchen అనేది మీకు ఆల్మోస్ట్ 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్లో ఉన్న మాస్టర్ బెడ్రూము అండ్ మనకి మన థర్డ్ బెడ్రూము, మనకు పూజా గది, కామన్ ఏరియా, స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అది మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. ఇది మనకు స్టేర్స్ దగ్గర చూడండి, మనకు సీలింగ్ హైట్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. చూడండి, డిజైన్ పరంగా కూడా మనకు వాల్పేపర్ డిజైన్ చాలా బాగా చేయించారు. మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి హౌస్ మొత్తం. And direct owner contact details మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకే మీకు ఏమన్నా నా వీడియోలో ఇన్ఫర్మేషన్ మిస్ అయినా, ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా మీరు డైరెక్ట్గా నెంబర్కి కాల్ చేసి కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ పొందొచ్చు. ఇదంతా సెకండ్ ఫ్లోర్ ఏరియా అండి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో డూప్లెక్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి పూజా గది అనేది కవర్ చేస్తాను, ఎందుకంటే సెకండ్ ఫ్లోర్లో మనకి పూజా గది స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి.
ఇది పూజా గది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ దాని పక్కనే మనకు ఒక బెడ్రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ అయితే వీళ్ళు స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నారు. ఇది బెడ్రూమ్ యాక్చువల్గా అయితే. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. మాస్టర్ బెడ్రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. చూడండి, బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. ఆల్మోస్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ సైజే మీకు ఒక 600 నుంచి 700 స్క్వేర్ ఫీట్ ఉంటుందండి build area వచ్చేసి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ఉంది, డ్రెస్సింగ్ యూనిట్, టీవీ యూనిట్ అనేది అవైలబుల్ మనకు ప్రొవైడ్ చేశారు. విండో ప్లేసింగ్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ చూడండి, మొత్తం మనకు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. మీరు మాస్టర్ బెడ్రూమ్ సైజ్ ఏంటంటే మీకు ఈవెన్ బాత్ టబ్ కూడా అరేంజ్ చేసుకునేటట్టు స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. వీలైతే పెట్టుకోలేదు, బట్ కాకపోతే బాత్ టబ్ లాంటిది ఏమైనా అరేంజ్ చేసుకోవాలనుకుంటే వాష్రూమ్లో స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మీకు స్టోర్ రూమ్ అనేది కవర్ చేస్తాను. టెర్రస్ మీదకి వెళ్ళడానికి స్టేర్స్ వచ్చేసి మనకు అవుట్ సైడ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇన్సైడ్ మనకు వచ్చేసి ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ డ్యూప్లెక్స్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మన కామన్ కారిడార్లో ప్రీఫ్యాబ్ తోటి ఒక రూమ్ అనేది రెడీ చేసి దాన్ని స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నారండి. అడిషనల్ స్టోరేజ్ స్పేస్ వైజ్గా ఎవరైనా చూస్తున్నారో వాళ్ళకి ఈ రూమ్ అనేది యూజ్ అవుతుంది. ఈ స్పేస్ వచ్చేసి, లేదంటే రిమూవ్ చేయడం కూడా ఈజీయే, ప్రీఫ్యాబ్ మెటీరియల్ కాబట్టి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.